Hello viewers, welcome back to our channel. Friends, chocolate అన్న మాట వినగానే మీకేం గుర్తుకొస్తుంది? ఎక్కువగా చాక్లెట్ బార్లు గుర్తుకొస్తాయి కదా. ఆ తర్వాత చాక్లెట్ బిస్కెట్లు, చాక్లెట్ కేకులు గుర్తుకొస్తాయి కదా. ఈరోజు ఈ వీడియోలో చాక్లెట్తో విచిత్రంగా తయారు చేసిన రూపకల్పనల గురించి చెప్పబోతున్నాం. వీటి గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. ఇక మొదటగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Pink chocolate. మీరు చాక్లెట్ గురించి ఆలోచించినప్పుడు సాధారణంగా మనకు గుర్తుకొచ్చే రంగులు మూడు. అవి ముదురు గోధుమ రంగు, లేత గోధుమ రంగు, తెలుపు రంగు. ఇప్పుడు ఈ రంగుల జాబితాకి మరొక రంగు జోడయింది. అదే గులాబీ ఎరుపు రంగు. 80 సంవత్సరాలలో మొదటిసారి ఇలా వేరే రంగుల్లో చాక్లెట్ని చూస్తున్నాం కదా. ఈ క్రెడిట్ అంతా బారీ కాలబేట్ అనే బెల్జియన్ స్విస్ కోకో కంపెనీలో పనిచేస్తోన్న చాక్లెట్ల తయారీదారుల వారిది. ఈ చాక్లెట్ని పూర్తిగా సహజ పదార్థాలతో తయారు చేశారు. ఎటువంటి రంగులు, ఎడిటివ్స్ తదితరవి కలపలేదు. ఈ చాక్లెట్ని ప్రత్యేకమైన కోకో బిన్తో తయారు చేశారు. ఐవరీ కోస్ట్, ఈక్వెడార్ మరియు బ్రెజిల్లో ఈ రూబీ బిన్స్ పండుతాయి. ఈ చాక్లెట్ ఎంతో మృదువుగా ఉంటుంది. తింటే ఫ్రూటీగా అనిపిస్తుంది. దీనిని ఇంట్లో ప్రయత్నించకూడదు. చాలామంది ఈ రకం చాక్లెట్ని వృధాగా భావిస్తారు. కానీ ఇదొక నూతన ట్రెండ్ అయింది. ఇక అసలు విషయానికి వస్తే ఇదొక స్పోర్టింగ్ చాక్లెట్. అంటే ముక్కుతో గాలి ద్వారా ఈ చాక్లెట్ని పీల్చవచ్చు. ఇందులో ఉండే ప్రోడక్ట్ పేరు కోకో లోకో. ఇది ఎనర్జీని బూస్ట్ చేస్తుందట. అయితే ఈ చాక్లెట్ వాడకానికి సంబంధించి ఆరోగ్య నిపుణులు కొన్ని హెచ్చరికలు చేస్తున్నారు. ఈ చాక్లెట్ వినియోగం ద్వారా కలిగే ఆరోగ్య చిక్కులు ప్రజలు తెలుసుకోవాలని వారు భావిస్తున్నారు. సైనస్ ఇన్ఫెక్షన్లు, చెవి ఇన్ఫెక్షన్లు వంటి సమస్యలే కాకుండా ఈ చాక్లెట్ కారణంగా రక్త ప్రసరణ మీద కూడా ప్రభావం పడుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కనిపించిన దానికన్నా రుచికరంగా. సారా హార్డీ అనే మహిళ ఒక ఫుడ్ ఆర్టిస్ట్. మీరు ఎన్నడూ చూడనటువంటి వాస్తవికంగా కనిపించే చాక్లెట్ శిల్పాలను ఆమె తయారు చేస్తారు. శరీర భాగాలలాగా సీ లైఫ్, రెప్టైల్స్ తదితర రూపాలలో చాక్లెట్లను ఆమె తయారు చేశారు. ఇలా వివిధ రకాలుగా చాక్లెట్లను తయారు చేశారు. ఇంకా చెప్పాలంటే ఆ జాబితా చాలా పెద్దదే. అయితే ప్రతి ఐటెం వేరువేరు రకాలుగా ఉన్నప్పటికీ ఆయా ఐటెం రూపంలో చాక్లెట్ని తయారు చేయటంలో తన పరిపూర్ణ కళాకృతిని ప్రదర్శిస్తారు. ఈ ఉద్యోగం ఎంత బాగుందో!
ఇప్పుడు చెప్పబోయే ఉద్యోగం గురించి తెలిసిన తర్వాత ప్రపంచంలోనే అద్భుతమైన ఉద్యోగం అంటే ఇదే కదా అని మీరు ఖచ్చితంగా అంటారు. మోండలేజ్ ఇంటర్నేషనల్ అనే సంస్థలో చాక్లెట్ టేస్టర్ అనే ఉద్యోగం ఉంది. తిన్న ప్రతి చాక్లెట్కి డబ్బులిస్తారు. ప్రతి రకం చాక్లెట్ని తినటం ఈ ఉద్యోగం చేసేవారి పని. తిన్న తర్వాత వాటికి నిర్మాణాత్మక ఫీడ్బ్యాక్ ఇవ్వవలసి ఉంటుంది. ఈ ఉద్యోగం చేసేవారు వారంలో 7.5 గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగానికి ఓపెన్ మైండెడ్గా ఉండాలి. కొత్త కాంబినేషన్స్ని కూడా ట్రై చేయాలి. చాక్లెట్తో డైనాసోర్. చాక్లెట్తో జంతువుని తయారు చేయాలన్న ఆలోచన ఎంత గొప్ప ఆలోచన. ఈ డైనోసార్ని తయారు చేయటానికి ఈ పాప ఎంత వేగంగా పనిచేస్తుంటుందో కదా. చాక్లెట్తో తయారైన ఈ జంతువు టైరన్నోసారస్ రెక్స్ అనే ఒక రకమైన డైనోసార్. వ్యవహారికంగా టీరెక్స్ అని కూడా అంటారు. మొదటగా చాక్లెట్ని కరిగించాలి. అది చల్లారిన తర్వాత జాగ్రత్తగా ఆ ఎముక రూపంలో ఉన్న ఖాళీ స్థలాలలో పర్ఫెక్ట్గా పెట్టాలి. అయితే ఇందులో పెట్టడం వలన కేవలం ఆ చాక్లెట్కి అచ్చు మాత్రమే వస్తుంది. అందుకే ఎంతో ఓర్పున్న చిన్నారికే ఈ పనిని అప్పగించాలి. ఖరీదైన రుచి. ప్రపంచవ్యాప్తంగా ఖరీదైనప్పటికీ కొనాలనిపించే చాక్లెట్లు ఎన్నో ఉన్నాయి. ఈ చాక్లెట్ డబ్బా ఖరీదు అక్షరాల $550. ఈ చాక్లెట్లు ఒక ఫ్రెంచ్ సంస్థకు చెందినవి. 200వ వార్షికోత్సవం జ్ఞాపకార్థంగా ఈ లీ లివ్రేని 2000వ సంవత్సరంలో ఆ సంస్థ వారు స్థాపించారు. లీ లివ్రే అంటే ఫ్రెంచ్ భాషలో పుస్తకమని అర్థం. పుస్తకంలాగా కనిపించే ఈ చాక్లెట్ డబ్బాలో 35 చాక్లెట్లుంటాయి. బంగారంతో ఈ డబ్బాని చెక్కారు. పంది మాంసంతో. ఈ చాక్లెట్లను చూసిన ఎవరికైనా వారి జీవితం సార్థకత అయిందని అనుకుంటారు. నటాషా అనే మహిళ through the eyes of my belly అనే తన బ్లాగ్లో ఈ వంటకాన్ని తెలిపింది. నటాషా యొక్క ఈ పోస్ట్ చూసిన తర్వాత దాదాపు చాలా మంది ఆమె బ్లాగ్ను ఫాలో అయిపోతున్నారనుకుంటా. ఎందుకంటే అంత కొత్తగా ఉంది కదా ఈ వంటకం. అన్నట్టు వీటిని బేకిన్ చాక్లెట్ షార్ట్ గ్లాసెస్ అని అంటారు. ఈ వంటకానికి పెద్ద ప్రక్రియే ఉంది. పూర్తయిన తర్వాత 10 నిమిషాలు చల్లార్చి ఆ తర్వాత తినటం ప్రారంభించాలి. తప్పక ప్రయత్నించాలి. క్యాడ్బరీ సంస్థ వెజిమైట్ కరోమెల్తో ఫిల్ అయిన మరో రకం డైరీ మిల్క్ చాక్లెట్ని బయటకు తీసుకొచ్చింది. అయితే ఈ చాక్లెట్ని పరిమితంగా రిలీజ్ చేశారు. బోర్బన్ అనే జపాన్కి చెందిన కంపెనీ శాండ్విచెస్ కోసం చాక్లెట్ స్లైసెస్ని అమ్మటం ప్రారంభించింది. చీజ్ ముక్కలుగా ఇవి కనిపించినా ఇవి మాత్రం చాక్లెట్తో తయారవుతాయి. అవి 2 మిల్లీమీటర్ల మందంతో ఉంటాయి. ఒక ప్యాక్లో 5 చాక్లెట్ స్లైసెస్ ఉంటాయి. $27 5 చాక్లెట్ స్లైసెస్ ఉన్న 12 ప్యాక్లు వస్తాయి. ఇది ఎంతో రుచికరంగా ఉంటుంది. ప్యాన్ కేక్, వఫెల్ కేక్లతో ఈ చాక్లెట్ స్లైసెస్లను కలిపి తింటే ఎంతో రుచికరంగా ఉంటాయి.
ఆందోళన చెందకండి, ఇది నిజం కాదు. జియాపో వారు తయారు చేసిన కిచెన్ స్క్విడ్ ఐస్ క్రీమ్ని ఇంతకు ముందెప్పుడు మీరు చూసుండరు. ఐస్ క్రీమ్ని చాక్లెట్లో ముంచి ఆ తర్వాత దీనిని నత్త మాదిరిగా తయారు చేశారు. అలా దీనిని ఇన్స్టాగ్రామ్ రెడీగా చేశారు. తినవద్దు. ఈ చాక్లెట్లను మీరు తింటే గిల్టీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ చాక్లెట్ కార్పెట్లను తయారు చేయటానికి ఎంతో సమయము, కష్టము పెట్టారు కాబట్టి. కేవలం కంటితో ఆ చాక్లెట్ కార్పెట్లను చూడటం తప్పితే మీరు ఈ కార్పెట్ పైన కూర్చోలేరు, నడవలేరు, తినలేరు, కనీసం ముట్టుకోను కూడా ముట్టుకోలేరు. We make carpets వారు దీనిని తయారు చేశారు. ఈ సంస్థ ప్లాస్టిక్ ఫోక్స్, బ్యాండ్ ఎయిడ్స్ వంటి ఇతర అసాధారణ పదార్థాలతో కూడా కార్పెట్లను తయారు చేస్తారు. మింగితే చాలు. ఇది నిజంగా ఒక అసాధారణమైన ఆలోచన. అపాన వాయువుల నుంచి దుర్వాసన వస్తోందా? అయితే అలాంటి వారి కోసమే ఇవి. ఒక ఫ్రెంచ్ సంస్థ వారు తయారు చేసిన ఈ పిల్స్ని చాక్లెట్ సెంటర్డ్ ఫార్ట్ పిల్స్ అని అంటారు. వీటి సహాయంతో అపాన వాయువులు దుర్వాసనలో కాకుండా చాక్లెట్ వాసనలో వస్తాయి. $21లకు అపాన వాయువుని చాక్లెట్ వాసనలోకి మార్చుకోవచ్చు. Domino's chocolate pizza. మీకు పిజ్జా, చాక్లెట్ ఇష్టమా? అయితే మీరు ఈ విషయం తప్పక తెలుసుకోవాలి. డామినోస్ వారు చాక్లెట్ పిజ్జా నమ్ముతున్నారు. మీరు అనుకున్న దానికంటే ఈ పిజ్జా ఎంతో బాగుంటుంది. చాకోహాలిక్. చాలా మంది చాక్లెట్లను అతిగా తింటారు. ఇప్పుడు చెప్పబోయే చాక్లెట్లను కూడా తినటానికి చాలా మంది వెనకాడరు. లెగో అనే ప్లాస్టిక్ నిర్మాణ బొమ్మల వరుస మాదిరిగా చాక్లెట్లను తయారు చేశారు. ఈ ఆలోచన వెనక జపాన్కి చెందిన అకీరాహో మిజూచి అనే ఆర్టిస్ట్ ఉన్నారు. ఇవి తెలుపు, డార్క్ బ్రౌన్, గులాబీ రంగులల్లో ఉంటాయి. చాక్లెట్ తిన్నా తగ్గుతుంది. ఈ చాక్లెట్ తింటే గొంతు మంట తగ్గుతుందని ఎవరైనా ఊహించగలరా? దగ్గు తగ్గించే మందున్న ఈ చాక్లెట్ని కిట్ క్యాట్ సంస్థ వారు రిలీజ్ చేశారు. గొంతు నొప్పిని తగ్గించడంలో ఈ చాక్లెట్ బాగా సహాయపడుతుంది. రుచితో పాటు ఆరోగ్యం అని తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఈ చాక్లెట్ దొరికితే ప్రయత్నించాలని అనిపిస్తోంది కదూ. Chocolate bathroom set. యూకేకి చెందిన చాకీ వాకీ డూడా అనే చాక్లెట్లు తయారు చేసే సంస్థ వారు bathrooms.com అనే సంస్థతో కలిసి ఈ బాత్రూమ్ సెట్ని నిర్మించారు. 50 కేజీల బెల్జియం చాక్లెట్తో దీనిని తయారు చేశారు. ఇందులో మొత్తం 9.4 మిలియన్ క్యాలరీలున్నాయి. $153,000 ఖర్చు పెట్టి ఈ సెట్ని స్టోర్ నుంచి ఇంట్లోకి తెచ్చుకోవచ్చు. ఇంత ఖరీదుండటానికి ఈ చాక్లెట్ బాత్రూమ్ సెట్కు అర్హత ఉందని అనిపిస్తోంది కదా. చాక్లెట్ పై రంగులు. ఈ చాక్లెట్ బార్లు మనోహరమైన ప్రకాశవంతమైన రంగులు చల్లినట్టు ఉంటాయి. ప్రతి చాక్లెట్ ముక్కపై వేరువేరు రంగులు ఉండటంతో ఏ రెండు బార్లు ఒకేలా కనిపించవు. అంటే మరొకరితో షేర్ చేసుకున్నా మీకు ప్రత్యేకంగా ఉన్న చాక్లెట్ పీస్ ఉంటుంది. Choco chicken.
యాడమ్ ఫ్లిష్మ్యాన్ అనే వ్యక్తికి చికెన్ని చాక్లెట్ సాస్లో ముంచాలనే ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన ఎంతో కొత్తగా ఉందని చాలామంది భావిస్తున్నారు. అయితే ఈ చాకో చికెన్ని తినాలనుకునే వారికి మాత్రం బలమైన జీర్ణకోశం ఉండాలి. మేం ఈ వీడియోలో చెప్పిన ఏ చాక్లెట్ ప్రోడక్ట్ మీకు నచ్చిందో మాకు కమెంట్ల ద్వారా తెలియజేస్తారు కదూ. మీకు కూడా ఇక్కడ చెప్పిన చాక్లెట్ మాదిరిగానే చాక్లెట్లను తయారు చేసుకోవాలని కూడా ఉందా? ఆ విషయం కూడా తెలియజేయండి. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇటువంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.